నమస్తే మహేష్ గారు.
నమస్తే.
నిన్న హైదరాబాద్లో Devara ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దయింది. దాని కారణాలు ఏముంటాయండి?
అంటే ఇప్పుడు జనం ఆశించిన దానికన్నా అంటే పాసులు వీళ్ళు ముందే ప్రీ రిలీజ్ ఈవెంట్ కండక్ట్ చేద్దామని నిన్న నోవాటెల్లో బుక్ చేశారు.
నోటల్
దానికి ఆ, పాసులు ఎంతమంది అంటే గ్రౌండ్ కెపాసిటీని బట్టి ఇన్ని పాసులని వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఆ పాసులు ఎక్కువ వచ్చినాయని ఒకటి, రెండు పాసులు లేకుండా కూడా జనం బాగా విపరీతంగా వచ్చేసి కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఒక అది రద్దయింది. ఆ, దీంతో ఆ అక్కడ వచ్చిన జనం మధ్యాహ్నం మూడు గంటల నుంచే విపరీతంగా రావడం జరిగింది. పోలీసు వాళ్ళు ముందస్తుగా ఇంత మంది గ్యాదరింగ్ ఉంటుందని కానీ ఇటువంటివి వీళ్ళకి కూడా అంత ఐడియా లేకపోవటం వల్ల, అవగాహన లేకుండా వీళ్ళు ఉండటము, తగినంత బందోబస్తు కూడా లేకపోవటంతో మూకుమ్మడిగా అందరూ వచ్చేసి ఈవెంట్ క్యాన్సిల్ అవుతుందన్న విషయం బయటకు రాగానే ఈ అక్కడున్న ఫర్నిచర్ని, స్టేజీ అది మొత్తం వీళ్ళు ధ్వంసం చేసి గోల చేయడం జరిగింది.
అవగాహన లేదు.
దీంతో ఈవెంట్ రద్దు రద్దు అయిపోయింది.
పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేసినట్టు చాలా వీడియోస్ వచ్చాయండి.
ఆ, మరి ఫర్నిచర్ అది మొత్తం ధ్వంసం చేస్తుంటే పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ చేశారు వాళ్ళ మీద. దాదాపు ఒక వంద మంది దాకా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేశారు. అంటే వేలల్లో వచ్చారు. దీనికి ఏంటంటే అసలు పాసులు ఎక్కడ ఈవెంట్, ప్రతి సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఎంత పెద్ద హీరో అయినా వాళ్ళు ఎప్పుడు ఇటువంటివి జరగలేదు ఈ మధ్యకాలంలో ఎప్పుడు.
జరగలేదు.
దీనికే ఎందుకు జరిగింది అనేది కొంతమంది ఆలోచన మొదలైంది. ఏంటంటే ఇంత పెద్దది నోటెల్, ముందు ఆ ఉన్న గ్రౌండ్ బయట ఓపెన్ ప్లేస్, దానిలో ఏర్పాట్లు జరిగింది. అది చాలా పెద్దది, ఒక ఐదారు వేల మంది పైనే అక్కడ కెపాసిటీ ఉంటుంది. కానీ ఊహించకుండా ఇంతమంది జనం ఎలా వచ్చారు ఏంటి, ఈ ఈవెంట్ని సక్రమంగా అసలు జరగకుండా చేయటానికి కూడా ప్రీ ప్లాన్డ్గా కొంతమంది ఆ పని కట్టుకొని వచ్చి దీన్ని దీనిలో గొడవ చేసి ఈవెంట్ రద్దు అయ్యేటట్టు చేద్దాము అనే ఉద్దేశంతో జరిగినట్టు కొంతమంది అభిప్రాయం కూడా ఉంది.
అంటే మీ ఎవరు చేసినట్టు అంటే రాజకీయంగానా?
అంటే అది ఒక రకంగా ఏంటంటే ఇప్పుడు హీరోల మధ్య రైవలరీ అనేది ఈ స్థాయిలో ఉండదు. ఎప్పుడన్నా ఫ్యాన్స్ వాళ్ళు వీళ్ళు అనుకుంటారు తప్ప హీరోల మధ్యలో ఎప్పుడు ఇటువంటి రైవలరీ ఏమి ఉండదు, వాళ్ళంతా బాగానే ఉంటారు. ఇంతకు ముందు కూడా ఎప్పుడు ఈవెంట్స్ లో ఇట్లా ఇంకో హీరో ఫ్యాన్స్ ఇట్లా చేసింది దీనిలోకి ఎంటర్ ఇటువంటివి కూడా ఎప్పుడు లేదు. కానీ గతంలో ఇప్పుడు ఇది జరిగింది అంటే ఒక రకంగా దీనికి రాజకీయ రంగా పులుగుతున్నారు.
ఓకే.
పులవటం అంటే చూస్తే మనం ఆలోచిస్తే రాజకీయ కారణాలు కూడా దీనిలో ఉన్నాయా అని ఉద్దేశం కూడా కనబడుతుంది. ఇప్పుడు NTR ఏంటంటే రాజకీయాలకు సంబంధం లేకుండా న్యూట్రల్గా ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. ఒక్కొక్క సందర్భంలో టీడీపీ గతంలో ఈ ఎలక్షన్ ముందు టీడీపీకి సంబంధించిన ఎటువంటి వివాద ఈ ఇష్యూలు కానీ వీటిల్లో పాజిటివ్గా స్పందించలేదు అని కూడా ఈ చాలా మంది Jr NTR ని విమర్శలు చేయటం, తిడతాము, కొంతమంది వీడియోలు ఈ ట్విట్టర్లో పెడతాం, ఇట్లా రకరకాలుగా ఆయన్ని అందరూ తిట్టారు చాలా మంది.
విమర్శ.
టీడీపీకి విధేయులు ఉండేవాళ్ళు, ఆ సానుభూతి పరులు. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఈయన దేవరా మూవీకి ఇప్పుడు ఆయన సినిమా రిలీజ్ అయ్యి చాలా కాలం అయింది. తర్వాత ఈ మధ్య ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత దేవరా మూవీకి ఏంటంటే koratala siva డైరెక్టరు, మంచి హై బడ్జెట్తో వచ్చే వచ్చే సినిమా ఎట్లా ఉంటుందని ముందు మన దీని ముందు ఒక ఈ రిలీజ్ కూడా అయింది కదా, మన గ్లిమ్స్ రిలీజ్ చేశారు, ట్రైలర్లు ఒకటి రిలీజ్ చేశారు. దీంతో హైప్ రావటము, Jr NTR కున్న అభిమానులు కానీ వాళ్ళు చాలా సంతోషంగా మంచి సినిమా రాబోతుంది మా హీరోదని వెయిటింగ్ లో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో Jr NTR కి అభిమానులు పెరగటము లేదా సినిమాకి వచ్చే హైప్ చూసి రాజకీయంగా ఒకవేళ అతన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరన్నా ఈ టైపులో ఏదన్నా వివాదం సృష్టించి ఈ ఈవెంట్ని ఆపితే ఇక ఆటోమేటిక్గా నెక్స్ట్ సినిమానే రిలీజ్, ఇరవై ఏడో తారీఖు సినిమా రిలీజ్.
కావా ఇరవై ఏడు.
ఇంకా ఈ రోజు ఏమో ఆయన అమెరికా కూడా అక్కడ అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్కి అక్కడ ప్రమోషన్స్కి వెళ్ళే పనిలో ఉన్నారు.
అవును, అక్కడ ఈవెంట్కి.
నిన్న సడన్ గా ఇది ఒకటి ఈవెంట్ రద్దు అయిపోతే రీచ్ తక్కువ ఉంటుంది జనాల్లో, ఆ రకంగానే ఆయన్ని దెబ్బ కొట్టచ్చు, సినిమాని దెబ్బ కొట్టచ్చు, రీచ్ తక్కువ ఉంటుంది. ఈయన ఎట్లాగ రేపు అమెరికా వెళ్ళిపోతాడు, ఇరవై ఏడు దాకా సినిమా రిలీజ్ ఇరవై ఏడు కావచ్చు, టైం ఉండదు కాబట్టి మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్ వీళ్ళు ప్లాన్ చేసుకునే టైము అవకాశం కూడా లేదు కాబట్టి ఈ రకంగా కొంతలో కొంత దెబ్బ కొట్టచ్చు అనే ఉద్దేశంతో కూడా చేసినట్టు చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
ఓకే మహేష్ గారు, నిన్న ఇంకోటి కూడా జరిగిందండి. నిన్న దేవర నుంచి సెకండ్ ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్ రిలీజ్ అయిన కొద్ది క్షణాల తర్వాత తమిళ మూవీ ప్రముఖ డైరెక్టర్ శంకర్ గారు ఒక ట్వీట్ చేశారు. కొన్ని సీన్స్ నా మూవీలో నాకు నా అనుమతి లేకుండా కాపీ రైట్ చేశారని చెప్పి తను ట్వీట్ చేశారు. దీన్ని ఎలా తీసుకోవచ్చండి?
అంటే ఆయన అంది దేవర మూవీ గురించి అనలేదు, జనరల్ గా ట్వీట్ పెట్టారు ఆయన.
ఓకే.
ఏదంటే గతంలో ఆయన తమిళ రైటర్ వెంకటేశన్ అని ఆయన ఒక ఐకానిక్ నవల ఒకటి ఆయనది ఉంది, ఏదో నాయకన్ అనే ఏదో నవల, దాని కాపీ రైట్స్ ఈయన ఎప్పుడో తీసి పెట్టుకున్నారు సినిమా తీద్దాం ఉద్దేశంతో. అది నిన్న దేవర మన ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఆయన ఒక ట్వీట్ పెట్టాడు. అంటే దేవరాన్ని ఉద్దేశించి పెట్టాడు అనేది ఏంటంటే చాలా మంది దీన్ని పోల్చి దీని గురించే పెట్టాడు అంటున్నారు, కానీ ఆయన డైరెక్ట్ గా దేవరాన్ని ఉద్దేశించి ఇంకో సినిమా ఉద్దేశించి పెట్టలేదు. ఆయన ఏమని పెట్టారంటే, ఈ మధ్య కాపీ నా దగ్గర కాపీ రైట్స్ ఉన్న ఆ నవల నేను కాపీ రైట్ తీసుకున్నాను ఇప్పుడు, దీనిలో కొన్ని సీన్స్ ఈ మధ్య నా అనుమతి లేకుండా కొంతమంది వాడుతున్నారు అని ఆయన ట్వీట్ చేశాడు.
ఓకే.
అదేంటంటే ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కొన్న ఒక రోజు తర్వాత రెండు రోజులకు ఆయన పెట్టేప్పటికి అందరూ ఏంటంటే ఇప్పుడు పెద్ద సినిమాలు ఏమీ లేవు ఈ ట్రైలర్, కొంతమంది ఏంటంటే దేవరాన్ని ఉద్దేశించి అన్నాడు అని అంటున్నారు. కానీ అట్లానే సూర్యాది తమిళ్లో కంగువా అని సినిమా ఉంది కదా, దాన్ని కూడా ఉద్దేశించి అన్నాడని వాళ్ళు అనుకుంటున్నారు.
అవును సార్. ఓకే.
మన వాళ్ళేమో దేవరను ఉద్దేశించి అన్నాడని ఆయన ఒక ట్వీట్తో ఏంటంటే రెండు పరిశ్రమలకు సంబంధించిన పెద్ద సినిమాల్ని ఎవడు వాడు అన్వయించుకొని మాదాన్ని అన్నాడు మాదాన్ని అన్నాడు వీళ్ళు అనుకుంటున్నారు. కానీ సహజంగా ఎవరి గురించి అన్నాడు అనేది ఆయనకి తెలియాలి.
ఓకే. ఎవరు?
పోతే దీని మీద ఏమైనా లీగల్గా ఏమైనా చర్యలు తీసుకుంటారా అటువంటివి ఉండాలి. కానీ ఈయన ఏంటంటే నవల రైట్స్ ఈయన దగ్గర ఉన్నాయి. ఇంక ఇలానే ఉంటే ఆయన చర్య తీసుకునే అవకాశం అయితే ఆయనకు ఉంటుంది. కానీ ఎవరిని ఉద్దేశించి అన్నాడు ఏది తెలియదు. ప్లస్ ఆయన ఏదైనా యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేస్తే అప్పుడు తెలుస్తుంది ఎవరిని ఉద్దేశించి అన్నాడు, ఏ సినిమా దాన్ని ఆయన దగ్గర ఉన్న రైట్స్కి సిమిలర్గా సీన్స్ ఉన్నాయి అనేది తెలుస్తుంది.
నిన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవరా మూవీ బెనిఫిట్ షో కోసం పర్మిషన్ ఇచ్చారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
తెలుగు రాష్ట్రాల్లో ప్రతి సినిమాకి ఇప్పుడు ఇస్తున్నారు కదా.
లేదంటే లాస్ట్ ఇయర్స్ నుంచి కొంచెం అంత ఇలా అయిపోయలేదు, కానీ బెనిఫిట్ షో వేసుకోవచ్చు, డైలీ సిక్స్ షోస్ పైనే పర్మిషన్ ఇచ్చింది, అండ్ ఎస్పెషల్లీ ఆంధ్ర.
ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రకి ఇప్పుడు దేవరాకు ముందు ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన సినిమాలకు కూడా ఇస్తున్నారు. కాకపోతే ఇక్కడ మీకు ఏపీ స్టేట్లో గతంలో ఏం జరిగిందంటే వంద కోట్ల బడ్జెట్ పైన ఉన్న సినిమాలు కొన్ని రూల్స్ వాళ్ళు పెట్టుకున్నారు. ఏంటంటే ఇట్లానే పర్మిషన్ ఇవ్వకుండా ఎందుకు ఆపారంటే అంతకుముందు వంద కోట్ల బడ్జెట్ దాటి ఉంటే నీకు బడ్జెట్ మొత్తం మాకు ఎంత అయిందనేది వీళ్ళు ప్రూఫ్స్ ఇవ్వాలి. అంటే ఆడిట్ ఏదైతే ఉందో అది ఇచ్చి మాది ఎన్ని కోట్ల పైన బడ్జెట్తో ఈ మూవీ తీసాము అనేది ఒక ప్రూఫ్ ఇవ్వాలి.
ఆడిట్
రెండోది twenty percent of the movie shoot ఏపీలో జరగాలన్నట్టు. అది తెలుగు రాష్ట్రమే, మీకు రెవెన్యూ ఎక్కువ వస్తుంది కూడా సినీ పరిశ్రమకి ఏపీ స్టేట్ నుంచి తప్ప తెలంగాణ స్టేట్ కన్నా కాంట్రిబ్యూషన్ ఏపీ స్టేట్దే ఎక్కువ ఉంటుంది రెవెన్యూ.
తెలుగు రాష్ట్రాలు ఏపీ అవును.
దాంతో ట్వంటీ పర్సెంట్ మన ఏపీలో కూడా తీయాలి. ఇప్పుడు తెలుగు సినిమా అంటే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించింది ఒక రకంగా. మరి ఏపీలో ఒక ట్వంటీ పర్సెంట్ అని మినిమం అక్కడ షూట్ చేయాలి. ప్లస్ బడ్జెట్ ఎంత అయిందో దాని ఆడిట్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. ఈ రెండు కనుక ఉంటే అంతకుముందు కూడా ఇచ్చేవాళ్ళు, ఏపీలో కూడా అప్పుడు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఒక రకంగా మాది పెద్ద బడ్జెట్ అంటే అటువంటి ఏమైనా నిబంధనలు అవి పక్కన పెట్టి ఇండిపెండెంట్గా వీళ్ళు మామూలుగా ఇచ్చేస్తున్నారు, అప్లై చేయంగానే ఇస్తున్నట్టు అనుకోవాలి మనం. గతంలో ఇప్పుడు ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన ఈ త్రీ మంత్స్లో కూడా కొన్ని సినిమాలకు అలానే ఇచ్చారు. మనం రీసెంట్గా కల్కి సినిమా కూడా అట్లానే ఇచ్చారు. దీంతో సంబంధం లేకుండా ఇప్పుడు ఏంటంటే లిబరలైజ్ చేసినట్టు ఒక రకంగా రేట్లు పెంచుకుంటాం వీళ్ళు కానీ ఒక వారం రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు అట్లా ఇస్తున్నారు. ఆ పద్ధతి ప్రకారం అన్ని సినిమాల్లాగే దీనికి కూడా ఇచ్చారు. కానీ ఇది ప్రత్యేకంగా సెపరేట్ విషయం కాదు.